మీరేమన్నా బీసీ పార్టీ ఏమన్నా పెడదాం అనుకుంటారు? ఇప్పుడు బీసీలకు అయితే తీవ్ర అన్యాయం జరుగుతుంది, అది కనబడుతుంది. మీరు ఎస్సీ మాదిగల కోసమే అంత కొట్లాడిన వాళ్ళు భవిష్యత్తులో బీసీల కోసం ఏదైనా పార్టీ పెట్టి, ఇంకా ఎస్పెషల్గా ఎంబీసీలు, దాంట్లో వడ్డెర కావచ్చు, చాకలి కావచ్చు, ఇప్పుడు రజక, నాయి బ్రాహ్మణ్, ఇట్లా కుమ్మరి, కమ్మరి, విశ్వకర్మ, గోల్డ్ స్మిత్, వీళ్ళు బాగా పద్మశాలి, వీళ్ళు ఇంకా అన్యాయం అవుతున్నారు. యాదవులు, కుర్మలు కూడా వాళ్ళు కల్చరల్గా, టెక్నాలజికల్గా చాలా వెనుకబడ్డట్టే కనబడుతుంది కదా. ముదిరాజులు కానీ, గంగపుత్రులు, పెరిక, ఈ మీరు ఎట్లా మరి వాళ్ళ కోసం ఏమైనా ఆలోచిస్తారా?
అవును, డెఫినెట్గా అన్ని కుల వృత్తులు కొలాప్స్ అయిపోయినాయి.
భవిష్యత్ పార్టీ ఏమన్నా ఉందా?
మాదిగోళ్ళ ఇంట్లో పుట్టి డప్పు లేదు, చెప్పు లేదు, కుమ్మోరోని ఇంట్లో పుట్టి పిండకుడు కుండ లేదు, మన ఈవెన్ శాలోళ్ళ ఇంట్లో పుట్టి సావు బట్ట లేదు, గొల్లోని ఇంట్లో పుట్టి గొర్రె లేదు, గొంగడి లేదు. ఇదంతా సాహిత్యం వచ్చి వాస్తవం కూడా కుల వృత్తులు మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. నిజం కూడా వృత్తులు పోయినాయి, ఉపాధి లేకుండా అయిపోయి పుట్టకు గడిచినందుకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నటువంటి బీసీ కులాలు, వాళ్ళ రాజ్యాంగం రావాల్సినటువంటి హక్కులు రాకుండా ఉన్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళతో పాటు ఎస్సీలలో కూడా చాలామంది వాళ్ళకి రావాల్సిన హక్కులు రాని వాళ్ళు ఉన్నారు, ఎస్టీలలో ఉన్నారు, అగ్రకులాల్లో పేదలు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ డెఫినెట్గా ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ పార్టీ మాత్రం రావాల్సిన అవసరం ఉంది. ఒక రాజకీయ వ్యవస్థ కూడా రావాల్సిన అవసరం ఉంది వీళ్ళందరికీ.